ఉపాధి అవకాశాలు బలంగా ఉన్నాయి అది మీ మీ హక్ అది సో దానికి ఏవే అడ్వాంటులు ఉన్నాయి ఒకసారి మనం స్వయం తప్పిదాలు ఏమైనా ఉన్నాయా మనం ఏమైనా కొంతమంది చేసామా ఇవన్నీ కొంచెం కూర్చొని చూసుకోవాలి సో ఈ సభ ప్రత్యేకించి ఈ రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ డే సందర్భంగా మీతో కలవటం నాకు చాలా ఆనందంగా ఉంది ఇది నేను ఒక రోజు వచ్చాను రెండు రోజులు వచ్చాను ఎంతకాలం రాకపోవడానికి కారణం ఇవన్నీంటి అవగాహన లేక కాదు అంటే మీకు కూడా చెప్పాలి కదా కలెక్టర్ గారితో మాట్లాడుతున్నా మొత్తం మీద ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మీకు టోటల్ డ్రైన్స్ ఎంత అవుతున్నారు టూ థౌజండ్ సరంగ వెయ్యి కోట్లు పెంచేసారు మూడు వేలు నుంచి నాలుగు వేలు ఫర్ ఎగ్జాంపుల్ సే ఒక మూడు వేల ఐదు వందల కోట్లు అనుకోము అంటే మొత్తం ఉమ్మడి గోదావరి జిల్లా గ్రామాల గ్రామాలన్నిటికీ మన కోనసీమ అన్నిటి కలిపి నాలుగు వేల కోట్లు డ్రైన్ని ఆధునీకరించడానికి అది పొడికలు తీండి లేదా మిగతా ఏమేమి చేయాలో వాటి అన్నిటి చేయడానికి దాంట్లో ముఖ్యంగా మనకి యుద్ధ ప్రాతిపాదికను చేయాల్సింది మన మన సంకల్ గుప్తం డ్రైన్ చేయాలి దీనికి ఇరవై రెండు కోట్లు నేను ఏమనుకుంటున్నానంటే మీతో మాట్లాడాలి మీ అందరితో చెప్పడానికి ఒక ఆపర్చునిటీ గురించి ఇదే చెప్పాను ఇంటికి పెద్ద కొడుకులు అంటది అంటే కొడుకు ఎంత సంపాదిస్తే తెలియదు కానీ కొబ్బరి చెట్టుని కరెక్ట్గా కాపాడకుండా అది మీరు అన్నట్టుగా ఇది వంద సంవత్సరాలు నలభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతికే చెట్లు ఇవన్నీ ఉన్నాయి ఇది నిరంతర ఆదాయం కనీసం మీరు చెప్తున్నట్టుగా ఇరవై వేల రూపాయలు ఎంతో నెలకు వస్తుంది అని చెప్తాను ఒక యాభై పదిహేను సెంట్లు భూమి ఉంటాయి అలాంటిది ఒక ఎకరా ఉంటే అంత రెండున్నర లక్షలు వస్తా రెండు లక్షలు వస్తాయి ఖర్చులన్నీ పోను సంవత్సరానికి కదా చెప్పాడు సో ఇంత ఆదాయ మార్గం ఉన్నదాన్ని దీనికి ఏం చేయగలనో ఆలోచిస్తాం దీనికి మన ఇరిగేషన్ మినిస్టర్ గారు వచ్చినా లేదంటే మన అగ్రికల్చర్ మినిస్టర్ గారు వచ్చినా వీటన్నిటికీ నేను మీతోటి ఒక శాశ్వత పరిష్కారం చేస్తున్న చేస్తున్నాను ఈరోజు శంకర్ గుప్తం కో లేదంటే ఇరవై రెండు కోట్లు ఇవ్వడానికి కాదు పర్మనెంట్గా కోనసీమకి ఇది మన అంటే నేను చాలాసార్లు మార్పు ఇచ్చాను దీని మీద పని చేస్తాను మన మన కో కోకో కోకోనట్ కొబ్బరి కోకోనట్ డెవలప్మెంట్ కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు ఇవన్నీ ఇవన్నీ ప్రస్తుతం కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు ఏం లేవా ఇవన్నీ రీజనల్ ఆఫీస్లో ఉంది కానీ మనకి ప్రత్యేకించి అసలు ఇక్కడ లేదు మన స్టేట్కి వెళ్ళేది అదే చెప్పేది సో కేరళ అదే సెంట్రల్ బోర్డు మనకు ఉంది తప్ప మనకి మన మనం పెట్టుకోవాలి దీని మీద అదే చెప్పేది ఎంత పంట ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంటుందండి మొత్తం మీద టోటల్గా అలాగే ఇది మన మీరు రాజోల్ గురించి మాట్లాడుతున్నారు టోటల్గా కోనసీంపుల్ ఎంత ఉంటుంది ఇంక్లూడ్ మెంబర్ వాళ్ళంతో సహా అన్నిటి కలిపి ఎస్పీఎల్స్ కదా దాదాపు లక్ష ఎకరాల్లో కొబ్బరి పంట ఉన్నప్పుడు మనకి స్టేట్ కోకోనట్ బోర్డు లేదు దాని గురించి ఒకసారి నేను క్యాబినెట్ సెంట్రల్ రీజనల్ దాన్ని రీజనల్ ఆఫీస్ సో దాని మీద ఒక దాన్ని అంటే ఇవన్నీ ఉన్నప్పటికీ అంటే నాకేముందంటే ప్రివెన్షన్ ఇస్ బెటర్ దాన్ క్యూర్ అంటారు కదా వ్యాధి నివారణ కంటే చికిత్స మేలు అంట చికిత్స కంటే వ్యాధి నివారణ మేలు ఏది మనం జబ్బు రాకముందే పసిగట్టాలి కదా అలాగే ఇది పద్నాలుగు సంవత్సరాల నుంచి మీరు చూస్తూ ఉండగా దానికి చేయడానికి శాస్త్రీయ శాస్త్రజ్ఞులు వీళ్ళందరూ కూడా ఎవరు దాని ముందుగా ఉండుంటే మీకు ఇంత ఇబ్బంది ఉండేది కాదు ముందుగా ప్రివెంటివ్ మెషర్స్ తీసుకునే వాళ్ళం ఇది ముందు నుంచి అంటే నేను అర్థం చేసుకున్నానంటే నేను గత టీం అందరితో కూర్చొని పేషీలో ఉన్న అధికారులందరితో కూర్చొని రిపోర్ట్స్ అన్నీ తెప్పించుకుంటే నాకు ముందు మీకు చదువుతాను దీన్ని బట్టి మీరు నాకు చెప్పండి అండ్ వీల్ కమౌంట్ విత్ సమ్ సొల్యూషన్స్ తోటి అసలు దీన్ని అధికారులు కానీ మీరు ఒకసారి దీని మీద ఒకసారి చెప్పండి ఆయన తప్పులు కలెక్ట్ చేయండి అంటే యాభై మీటర్లు శంకర్ గుప్తం డ్రైన్కి ప్యారలగా ఉండే గోగన్న మటు డ్రైన్ గత ప్రభుత్వంలో దాదాపు మాయమైపోయింది అన్నది నిజానా అలాగే యాభై మీటర్లు వెడల్పున్న డ్రైన్ ఆక్రమణలు మూడు మీటర్లు తగ్గిపోయింది అన్నారు అలాగే కొన్ని చోట్ల ఏమో ఆక్రమణలు ఉన్నాయన్నారు కొన్ని చోట బాడీ సిలిటేషన్స్ ఉన్నాయన్నారు కొన్ని చోట అడ్డుకట్టలు ఇవన్నీ కలిపి సహజ సిద్ధంగా ఉండే న్యాచురల్ ఫోన్ దెబ్బతీశాయి దీని ఫలితంగా ఈరోజు రివర్స్ ఫ్లో జరిగింది భూగర్భ జలాల్లో రివర్స్ ఆసమాసిస్ ప్రభావంతో ఉన్న ఉప్పు ఉప్పు పెరుగుదల తగినంతర పరిస్థితులు దాడి నాకు రిపోర్ట్ ఉంది అలాగే ఈ సాల్ట్ ఇంట్రూషన్ ప్రాంతంలో బయోడైవర్సిటీని జీవవైవిధ్యాన్ని పాడు చేసింది సాయిల్ ఉన్న పిహెచ్ పూర్తిగా మారిపోయింది ఇది కోనసీమ దానికే కాదు టోటల్గా తీర ప్రాంతానికి ఇది ఒక ముప్పులా ఉందని చెప్తా ఉన్నారు ఇది సహజ సిద్ధంగా అంటే కూడా ఇది మ్యాన్మేడ్ డిజాస్టర్ అని నాకు స్టాండ్ ఒక రిపోర్ట్ ఉందండి ఇది మ్యాన్మేడ్ డిజాస్టర్ అంటున్నారు ఇది అందుకని దీనికి సంబంధించి రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ బీసీ రోసాయి గారి ఆధ్వర్యంలో ఆ కోనసీమ డ్రైనేజ్ వ్యవస్థ ఆధునీకరణ పైన ఒక విస్తృత విస్తృతమైన రిపోర్ట్ ఇవ్వడం జరిగిందని చెప్పారు ప్రస్తుత పరిస్థితులు దానిపై దాని అమలుపై స్టడీ చేయాల్సిందే అనేది ఆ స్టడీ అని జరిగిందా దానికి ఎవరైనా అధికారులు మీకు ఎవరు అవగాహన ఉందా సార్ మీకు దాని మీద ఓకే కెన్ యూ లుక్ ఇన్ టూ ప్లీజ్ అలాగే మీరు నాకు ఇవ్వాల్సింది రిపోర్టు మేము పైష అధికారులు కూడా తెలియజేస్తాను అసలు కోనసీమ డ్రైనేజ్ వ్యవస్థ ఆధునీకరణ కోసం రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ బీసీ రోసయ్య గారి రిపోర్ట్ ఇచ్చారంట దాని మీద ఒకసారి మీరు స్టడీ చేసి నాకు ఒక రిపోర్ట్ పంపించండి దాని మీద అంటే డ్రైనేజ్ వ్యవస్థ ఇవన్నీ ఏంటంటే నాకు ఇరిగేషన్ సైకింద ఉంటాయి ఇది నా దగ్గర ఏమో రూరల్ వాటర్ సప్లై ఉంది అంటే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది ఏంటంటే మన మీరు తాగడానికి కూడా నీటి ఇబ్బందులు ఉన్నాయంటే నేను అర్థం చేసుకోవాలి వాడైపోయినాన్ని సో నాకు కోకోనట్ ఇప్పుడు నేను కో అంటే ముందు కోకోనట్ బోర్డు నేషనల్ కోకో కోకోనట్ బోర్డుతో చర్చిస్తే ఏదైనా ఉంటుందా ముందు ఇమీడియట్గా నాకు కాంపెన్సేషన్ ఏమైనా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయా అలాంటి ప్రతిపాదనలు లేవా మీకు ఎవరికి ఇన్సూరెన్స్ కానీ ఏం కానీ లేవా ఎందుకని చెప్పండి సార్ మైక్ ఇవ్వండి సార్ ఇక్కడ రైతులు చాలా ఇబ్బంది పడిపోతున్నారండి సొసైటీ అప్పులు చేసి వడ్డీలు కట్టినా కూడా ఇబ్బంది పడిపోతుంది తింటాకే ఇది లేదు వాళ్ళు వచ్చి ఇంటికి పడిపోతున్నారు దయచేసి ఈ కాలవ ఈ రుణాలు